బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఎల్లుండి హైదరాబాద్ గాంధీభవన్‌లో తెలంగాణ పీసీసీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే సమావేశానికి వర్కింగ్ ప్రెసిడెంట్స్, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ ఉపాధ్యక్షులు, డీసీసీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు హాజరు కానున్నారు. గత ఆదివారమే జరగాల్సిన సమావేశం వాయిదా పడింది. కలెక్టర్లతో ముఖ్యమంత్రి రేవంత్ సమావేశం కారణంగా జనవరి మొదటి వారానికి పీసీసీ వాయిదా వేసింది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమించాక మొదటిసారిగా ఏఐసీసీ నేత దీపాదాస్ మున్షి పార్టీ సమావేశంలో పాల్గొనున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగా ఈ సమావేశం నిర్వహించనున్నారు. జనవరి 3న పీసీసీ విస్తృత సమావేశం జరగనుంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, సమావేశ ప్రధాన అజెండా ఏంటి?
Thank you Satish. ముఖ్యంగా జనవరి 3వ తేదీన అంటే ఎల్లుండి గాంధీ భవన్ కేంద్రంగా మరోసారి టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగబోతుంది. ముఖ్యంగా గత ఆదివారమే ఈ సమావేశం జరగాల్సి ఉన్నప్పటికీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కలెక్టర్ల సమావేశం ఉండడంతో దీన్ని 3వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఎల్లుండి గాంధీ భవన్ కేంద్రంగా జరిగేటటువంటి ఈ సమావేశంలో ప్రధాన ఎజెండా రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలే లక్ష్యంగా ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశం పిసిసి అధ్యక్షుడు అదేవిధంగా సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశానికి వర్కింగ్ ప్రెసిడెంట్స్ తో పాటు మరొకవైపు మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలతో పాటు సీనియర్ ఉపాధ్యక్షులు, డిసిసి అధ్యక్షులతో పాటు ప్రధాన అధ్యక్షులంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ కొత్తగా ఎన్నికైనటువంటి దేవదాస్ మున్షి కూడా మొదటిసారిగా 3వ తారీఖున జరిగేటటువంటి సమావేశంలో పాల్గొనబోతున్నారు. రేపు సాయంత్రానికల్లా దీపదాస్ మున్షి హైదరాబాద్ కి చేరుకోబోతున్నారు. ముఖ్యంగా గాంధీ భవన్ కేంద్రంగా 3వ తారీఖు జరిగేటటువంటి సమావేశంలో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి, అదే విధంగా అభ్యర్థులను ఎప్పుడు ప్రకటించాలన్న దానిపైన ప్రధానంగా చర్చించబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే గతంలో గాంధీ భవన్ కేంద్రంగా జరిగినటువంటి సమావేశంలో సంక్రాంతి తర్వాత పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటిస్తామంటూ కూడా టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినటువంటి నేపథ్యంలో 3వ తారీఖు జరిగేటటువంటి సమావేశంలో ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఎంతమంది అభ్యర్థులు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, అదేవిధంగా ఎవరిని బరిలో దింపాలి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎవరెవరిని అగ్రనేతలను ఎప్పుడెప్పుడు ఎన్నికల ప్రచారంలో దింపాలి, ఇలాంటి పలు అనేక అంశాలన్నింటిని కూడా చర్చించడంతో పాటు మరొకవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ శ్రేణుల్ని నేతలందరినీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారని చెప్పాలి సతీష్.
అంటే నాగేంద్ర, అంటే గత ఆదివారం సమావేశం జరగాలి, at the same time collector సమావేశం కారణంగా ఇది వాయిదా పడింది. అయితే ఇప్పుడు పీసీసీ తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షీని నియమించాక మళ్ళీ మొదటిసారి సమావేశంలో పాల్గొంటున్నారంటే ఆవిడిచ్చే సూచనలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకోవచ్చు, ఆవిడ రోల్ ఏమనుకోవచ్చు?
ముఖ్యంగా సతీష్ మని గమనించాలి, ఎందుకంటే దీపదాస్ మున్షి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఏఐసిసి పరిశీలకులుగా ఉన్నారు. అంటే అసెంబ్లీ ఎన్నికలప్పటి నుంచే కాంగ్రెస్ నేతలందరికీ కూడా దీపదాస్ మున్షి వ్యూహాలు కానీ మరొకవైపు ఆమె సూచనల ప్రకారమే కాంగ్రెస్ నేతలంతా కూడా నడుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే కొత్తగా ఇప్పటి వరకు కూడా తెలంగాణ కాంగ్రెస్ నేతలకి టచ్లో లేనటువంటి నేత అయితే దీపదాస్ మున్షి గారు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వారిలో దీపదాస్ మున్షి కూడా ఒకరు. కాబట్టి ఆమె కాంగ్రెస్ నేతలకు ఇచ్చేటటువంటి సలహాలు కానీ సూచనలు కానీ ఇంతకు ముందు నుంచే ఉన్నాయి. కానీ దాదాపు ఇప్పుడు ఇన్ఛార్జిగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. కాబట్టి ముఖ్యంగా కాంగ్రెస్ నేతలందరికీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఎటువంటి ఎజెండాతో ముందుకు వెళ్లాలన్న దానిపైన ప్రధానంగా దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసినటువంటి అనుభవం అదే రీతిలో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకి ఇన్ఛార్జ్ గా ఎన్నికైంది. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కి ఇన్ఛార్జ్ గా వచ్చిన మొదటి తరుణంలోనే పార్లమెంట్ ఎన్నికలు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా 10 నుంచి 15 పార్లమెంట్ సీట్లను కైవసం చేసుకోవాలి అనేటటువంటి లక్ష్యంగానే దీపదాస్ మున్షికి సంబంధించినటువంటి సూచనలు కానీ మరోవైపు వ్యూహాలన్నింటినీ కూడా కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ నేతలందరికీ కూడా అమలు చేసేటటువంటి చెప్పేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం దీపదాస్ మున్షి చాలా సీరియస్ గా తీసుకోబోతున్నారు. ఎందుకంటే రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో రావడంతో పాటు రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనేటటువంటి లక్ష్యంగా కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు. కాబట్టి అదే స్థాయిలో ప్రస్తుతం దీపదాస్ మున్షి సూచనలు ఉంటాయి. అదే స్థాయిలో కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా ఉత్సాహపరుస్తూ పార్లమెంట్ ఎన్నికలందరినీ అన్నింటినీ సిద్ధం చేసేటటువంటి పనిలో దీపదాస్ మున్షి ఉండబోతున్నారని చెప్పవచ్చు.
Right, thank you Nagendra.